Sardar Sarvai Papanna Goud గారు ఖచ్చితంగా వీరులే, అది చరిత్ర చెప్తుంది. కానీ అది చరిత్ర. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు పోరాటం చేస్తున్న సమయంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు, ఈ దేశంలో వ్యవస్థలు లేవు, రాష్ట్రాలు లేవు, దేశం లేదు, జిల్లాలు లేవు, మండలాలు లేవు, గ్రామాలు లేవు. కానీ ఈరోజు వ్యవస్థలు ఉన్నాయి, ప్రజాస్వామ్యం ఉంది, వివిధ రకాల పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. రాజకీయంగా ఎదగడానికి అనేక అవకాశాలు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి గౌడ జాతి బిడ్డకి ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన గౌడ జాతి బిడ్డలు కూడా రాజకీయ చైతన్యంతో ముందుకు రండి, రాజకీయ అవకాశాలను అందిపుచ్చుకోండి. గ్రామ స్థాయిలో, సర్పంచ్ స్థాయిలో, ఎంపీటీసీ స్థాయిలో, జెడ్పీటీసీ స్థాయిలో, అనేక స్థాయిలలో కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా ఈ రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాలన్న దాని మీదనే అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు మనకి, బోధించు, సమీకరించు, పోరాడు. బోధిస్తున్నారు, సమీకరిస్తున్నాము, పోరాడుతున్నాము. రామారావు గౌడ్ లాంటి అనేక మంది ఉద్యమకారులు ఎన్నో ఉద్యమాలు చేసి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. బోధిస్తున్నాం, సమీకరిస్తున్నాం, పోరాడుతున్నాం, కానీ ఆ పోరాటం వరకు ఆగిపోతుంది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పిండ్రు, బోధించు, సమీకరించు, పోరాడు, సాధించు, పాలించు అని చెప్పిండ్రు. ఆ పాలన దిశగా మన అడుగులు ఉండాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి స్ఫూర్తితోటి మనం అందరం కూడా ఏ విధంగా పాలన చేయాలి, రాజ్యాధికారంలో ఏ విధంగా భాగస్వామ్యం కావాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలన చేయాలన్న దిశగా మనం అందరం కూడా అడుగులు వేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా రాజ్యాధికారం దిశగా మీరందరూ ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరోసారి మిత్రుడు రామారావు గౌడ్ గారిని ఈ సందర్భంగా ఈ జై గౌడ్ ఉద్యమాన్ని నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా, అనేక కులాల ఆధిపత్య పోరు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా సరైన వేదికల మీద మా వాదన, మా బలాన్ని, మా కులాన్ని ఖచ్చితంగా మేము రిప్రజెంట్ చేస్తున్నాం, మేము వాదిస్తున్నాం, వాదిస్తాం. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే విధంగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో పోరాడతాము. అదేవిధంగా మిగతా పార్టీల్లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా ఈ బలహీన వర్గాల కోసం బహుజన వాదాన్ని భుజాన వేసుకొని ఖచ్చితంగా బహుజనుల యొక్క హక్కులు కాపాడాలి. వారు బహుజనులందరినీ కూడా పరిపాలన వైపు, పాలన వైపు అడుగులు వేపించాలని చెప్పి నేను మీ అందరికంటే వయసులో చిన్నవాడిని ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మమ్మల్ని అందరినీ గైడ్ చేయండి, నడిపించండి. భవిష్యత్తు రాజకీయాలలో ఖచ్చితంగా బహుజనులకి రాజ్యాధికారం వచ్చే విధంగా మమ్మల్ని అందరినీ నడిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.